ఏ పడతా నిజం, మీ ముఖం పగిలిపోతే అమ్మ చూడ గిసోడి అయిపోయి నాకు భయం వేస్తుంది. అయ్యా అద్దు ప్లీజ్ ప్లీజ్. ఏ
సో గైస్ మనోడు
అయ్యా గట్టుందేమరా.
పులిని ఏం
నీకు దొరుకుతా.
భలే ఉన్నది. Hi guys, welcome back to NARENDER VLOGS. Already మీకు టైటిల్ అండ్ తమిళ చూసిన తర్వాత అర్థమైతే కావచ్చు, ఈ రోజు వచ్చేసి మొన్న జరిగిన మన మంచూరియా ఈటింగ్ challenge లో మనోడు వచ్చేసి ఓడిపోయిండు కదా, వానికి వచ్చేసి ఈ రోజు revenge challenge అయితే ఉండబోతుందని చెప్పిన కదా. సో ఆ revenge challenge కోసం అయితే ఒక ప్లేస్ కి అయితే వచ్చినాం. మన పక్క పండే ఉన్నది ఆ గొర్రె, దా గొర్రె సేమ్ లక్రా గొర్రె. సో వీనికి వచ్చేసి ఆల్రెడీ మీకు తమిళలో చూసారు కావచ్చు, అట్లే వీని మొత్తం కాళ్ళు చేతులు ఇవన్నీ కట్టేసి ఒక దగ్గర స్తంభం లాగా నిలబెట్టి గుడ్లు పెండ ఇంకేమన్నా మంచి మంచి యాక్టివిటీస్ చేసుకుంటే వీడిని టార్చర్ అయితే చేద్దాం. సో ఈ వీడియో వచ్చేసి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. ఇంకా మీరు వీడియో లైక్ అయిపోతే లైక్ అయితే చేసుకోండి, ఛానల్ మీరు కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరెందుకు లేట్, ఈ revenge challenge అయితే మనం స్టార్ట్ చేద్దాం.
చలో
మిమ్మల్ని ఏమో ఇష్టపెట్టాలి, ఓడిపోతే నన్ను ఎన్ని ప్రతి ఒక్క challenge ఇచ్చి పెట్టినాం.
అయ్యో ఎప్పుడు ఇచ్చి పెట్టినావు? అరే అయ్యో మన దగ్గర దగ్గర మస్తు ఫుడ్ ఛాలెంజ్లు చేసినాం. అలా revenge challenge పెడదామంటే వద్దన్నది నేను, ఎందుకంటే అది కొత్త కదా, అంత వేరేటిగా ఉంటది వీళ్ళకు, అట్లా అని ఇట్లా మొత్తం భయం అవుతారు అదే ఇది అని చెప్పేసి స్కిప్ చేసినాం. బట్ వీడేంటంటే revenge challenge పెట్టాలి, మన వాళ్ళు వచ్చేసి ఎంటర్టైన్ గా ఫీల్ అవుతలేరు అన్నాడు. సో revenge challenge వచ్చేసి పెడుతున్నాం. ఇప్పుడు వాడు ఏరుకుంటుండు.
వేరుకు కాదు, మీ ఇష్టం కొట్టడం మీకే నెక్స్ట్ challenge ఓడిపోతే తెలుసు కదా నాతో పెట్టుకుంటారు.
సో గాయ్స్ వీడు బండి మీద వచ్చేటప్పుడు ఎట్లా బెదిరిస్తుంది తెలుసా, ఈ challenge లో మీరు ఏమన్నా ఏం చేసిర్రు అనుకో, నెక్స్ట్ challenge లో మీరు దొరికిర్రు అనుకో, మిమ్మల్ని బతకని ఆ చెట్టు కూరేత్తా పెద్ద పెద్ద కథలు అయితే మాట్లాడుతున్నా అంటే బెదిరిస్తున్నా అన్నట్టు.
మీ ఇష్టం, బెదిరిస్తలే మీ మంచిగా చెప్తారు, మీ ఇష్టం.
ఈ అరే ఇగో ఇస్తుంటే ఇగో ఇగో
అయ్యో ఈ challenge లో మంచి మంచి తక్కువ చేసారు అనుకో మీరే బతుకుతారు నెక్స్ట్ challenge. నీకు తెలుసు కదా నా గురించి.
గిటి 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 ఎవ్వరికి ఏం తెలియదు, నా గురించి తెలుసుగా నీకు. చిన్న చిన్న పిట్ట కథలకు అసలే భయపడేటోళ్ళం కాదు. revenge challenge అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇట్లా ఉండవా బెట్టలు వేరే వేసుకుంటావా?
ఏం చేయాలి,
చేసుకో ఇక. ఏం బాధ అవుతుందిరా నీకు చెప్పు,
చెప్పు
మీ ఇష్టం.
చెప్పురా నీ బాధ ఏం చెప్పు.
మీరు మెల్లగా ఇచ్చిపెట్టి మెల్లగా చేసిరు అనుకో నెక్స్ట్ challenge మీరు బతుకుతారు.
చేసిరనుకో, లేకపోతే
నాతో పెట్టుకుంటారు.
ఏ అరే ఓ పిరికి పిత్తులోడు రా వీడు, బెదిరిద్దామని చూస్తుండు.
బంద్
జరుగు,
మీ ఇష్టం. మీ ఇప్పుడే
ఏం నీతో ఎందుకు ఎంటికే కూడా కాదు.
ఆగు, చేతులు వెనక పెట్టు.
challenge అవుతుంది కదా అప్పుడు
అయ్యో చేతులు వెనక పెట్టు,
వేలేనుక పెట్టరా, వేలేనుక పెట్టరా,
ఐదినారా
ఖైదీవే నిన్ను ఇయ్యాల.
ఇట్రా ఇట్రా ఇట్రా, నీ దగ్గరికి వెళ్ళి అటు దూర్రా. ఇయ్యో ఇవాళ వీడు బలి బలి
ఈ ముద్ద
జర చేతులు వెనక పెట్టు.
ఏం చేస్తున్నా నాకు అర్థం.
కిందికే మీ దాకా ఆడతావా? ఏ
బాహుబలి సినిమాలో సాంగ్ వస్తుంది. చాలా మరి నరాలు టైట్ అయితే అది తీ అంతకన్నా
పులితో ఆట నాతో బేట అద్దురా బేట.
నరాలు టైట్ అయితే, నరాలు టైట్ అయితే మళ్ళీ తిమ్మిర్లు వస్తాయి, ఎటు కాకుండా అవుతుంది వీడియో.
ఆవురా ఆవురా.
సరేనా?
కాలుగట్టు కాలుగట్టు గిది కడతావా? కాలగట్టు కాలగట్టు కింద కాలకే కట్టు.
నీ ఇష్టం టికెట్ సైడ్ అయిపో.
సైడా ఎంత ఇస్తావు?
ఏమి ఇయ్య, నెక్స్ట్ challenge నేను ఇచ్చి పెడతా.
ఏమన్నా ఇస్తా అంటే చెప్పు సైడ్ అయితే.
100 రూపాయలు ఇస్తాను.
నేనే 200 ఇస్తా.
ఉండు
ఏమాత్రం గట్టి చేసినా కింద పడతారు. అరే అమ్మతో గట్టిగా నరాలు తెలుస్తున్నాయి బయట.
మీకి వస్తుంది అది నువ్వు అట్లా కడితే.
రానురా, గీడ దాకా వస్తుంది.
కింద కింద ఆగమని ఎమ్మెల్యే.
ఈ ముత్తు
అదే వాటర్ చూసినావా?
అరే ఓ చిన్న పాము, పెద్ద పామునైనా చిన్న పామునైనా చిన్న కర్రతోనే కొట్టి చంపాలంటారే అట్లా.
కానీ మీరు పాముతో పెట్టుకున్నారు, సింహంతో పెట్టుకున్నారు.
సింహం పెడిందిరా.
ఏ పడతా నిజం, మీ ముఖం పలిపోతే అమ్మ గిసోడి అయిపోయి నాకు భయం వేస్తుంది. అయ్యా అయ్యా అరే పడితే చేతులు పెట్టుకొని లేదురా, ముఖం పలిపోతుంది.
అయ్యా
సరే ఓకే ఓకే, ఉండు అంతే, చెప్పులు వేసుకో.
అంటే
అమ్మతోడికి ఘోరంగా టైట్ అయింది కింద. ఓ చేతులు
ఓ
చేతులు
ఇప్పుడు ఏమనిపిస్తుంది అభి? అభి బ్రో ఏమనిపిస్తుంది?
ఇంకోసారి ఏ challenge ఓడిపోయింది.
అరే ఎక్కడ్రా గుడ్లు ఎక్కడ్రా, కొట్టేద్దాం అయ్యా.
ఈ చేతులు లూజ్ అయ్యా, మరీ టైట్ అయిపోయింది. అలా పెట్టుకొని ఆ చేతులు ఉంటలేవు,
ఓకే, ఏ గంత ఉంటుంది.
నరాలు తేలుతున్నాయి చూడు. తిమ్మిరస్తుంది మళ్ళీ ఎటు కాకుండా అవుతుంది చేతులు. నీకు ఏ రాకపోతే ఓరా సపరేగా.
సో గైస్ వీడిని టార్చర్ చేయడం కోసం అయితే కారం గుడ్లు అయితే తెచ్చినాం. సో నెక్స్ట్ వచ్చేసి మంచిగా ఇది ఏంది బియ్యం పిండి అయితే తీసుకొచ్చినాం. సో ఇవి ఐటమ్స్ వచ్చేసి ఇవి. సో నెక్స్ట్ వచ్చేసి 2 పెరుగు ప్యాకెట్లు, ఇంకేమున్నాయి
ఏరా
అరే అరే
అరే ఏంద్రా ఇది?
అరే అమ్మ తోడు.
పట్టుకో. ఫస్ట్ అరే ఫస్ట్ పిండాభిషేకం చేద్దాం రా.
లే బొట్టు పెడతా మీదుర్రా.
బొట్టు పెట్టరా, పెట్టు.
అరే పెండరా వాస.
ఏ సూపర్ ఉంది.
ఏ ఆగు, కాదు, అరే అరే బొట్టు పెడతా నేను.
బొట్టు పెట్టనా?
అరే ఈ టీ షర్ట్ ఖరాబ్ చేసిరేందిరా.
అరే బొట్టు పెడతారా లేదు?
కాదు కాదు కాదు, కనీసం బొట్టు పెడతా.
సూపర్.
నేను చెప్తున్నా, నేను జోక్ కాదు. అరే లిఖిత్, నెక్స్ట్ challenge ఓడిపోయినా అనుకుంటా చూడు.
ఇగో
అరే సూపర్ లేదురా.
అరే మస్తున్నాడేమరా తెల్లగా.
ఇటు దిక్కు ఉండాలి అయితే, ఇటు దిక్కు
ఆగా సిమెంట్ పని చేద్దాం. ఆగు. సిమెంట్ పని చేస్తున్నాం గాయస్.
వద్దు ఐస్ పెట్టుకురా.
తీసి పెడతారా గట్లా? బంటే. అరే చీమలరా చీమలరా.
ఏడున్నారా చీమలు? బరాబర్ అనే నేను నిలబెడదాం మళ్ళా.
ఏమి
టచ్ ఏంది ప్యాచ్ వర్క్ తెల్ల ఏంట్రా వీడు.
అదే కళ్ళు పడుతుందా?
అందుకే కంట్లో వస్తలేంట్రా.
బియ్యం బియ్యం ఉంది అంతే.
బియ్యం పిండే మరి.
అయ్యా చల్ల ఉంది పిండి.
దే ఇదే. ఆహా.
అయ్యా అద్దు ప్లీజ్ ప్లీజ్. ఏ అయ్యా అరే లిఖిత, అరే నేను చెప్తున్నా మీకు.
ఏ ఏం అంటే గారా? ఏం అంటే గారా? అరే
ఇక ఇక పెండ.
బంటి.
అరే అమ్మా.
నిజురా ఏదిరా
చల్ల ఉంది. అయ్యో నేను చెప్తున్నా నీగో.
అది మమ్మీ దోస్తావు.
అబ్బో అరే నేను ఇప్పుడే చెప్తున్నా, నేను మంచి
ఇక వీడి గ్రహాంతర వాసి లెక్కున్నాడు రా, సేమ్ గట్లే ఉన్నాడు.
అరే అరే గీ మస్తు వచ్చినాయి ఇగో, ఈ గీతలు చూడు.
మీ ఇష్టం, నేను ఇప్పుడే చెప్తున్నా. challenge
అయ్యో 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 గిడి చూడు,
ఇప్పటికైనా క్లిక్ చేసుకుంటే మంచిది.
గ్రహాంతర వాసి.
అయ్యా అరే
ఇదే గుడి రా, గుడి గుడి.
ఆ పెండ నీళ్ళు, ఆ పెండ నీళ్ళు.
అద్దు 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 ప్లీజ్ ప్లీజ్.
సో గైస్ ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నా, గుడ్డాసనం వచ్చేసి రెడీ అయితే అయిపోయింది. ఆహా ఇంకొకటి అదే మంచిగా సాటిస్ఫాక్షన్ రాలే.
ముఖానికి పడాలి, ఎట్లా పడాలి గుడ్డు పడు.
ఏ ముఖానికి అద్దు అద్దు అద్దు, ఆ ముఖానికి రుద్దకు పోతా. అయ్యో
యా ఆహాహా తినరా అంటే ఆటలు ఆడతావు ఆటలు.
చెప్తున్నా కదా, మీరు దొరుకు నెక్స్ట్ challenge లా.
రేపటి నుంచి ఎట్లా తినాలి తెలుసా?
ఇంత నువ్వు అయ్యో అయ్యో
అయ్యో అయ్యో అయ్యో ముఖానికి ఒక్కొక్క మొత్తం మళ్ళీ
ఛీ.
అయ్యా revenge challenge పిండి ఆడుతుంది ఎలాగంటే గుడ్డు.
మరి మైక్ పెట్టే వాడికి
అయ్యా అరే జోబులో పోయిందిరా.
గిడి నువ్వు మైక్ వానికి పెట్టి చెప్తా, మైక్ వానికే పెట్టు. ఏం కాదు లైట్.
అయ్యో వద్దు, కరువు అవుతుంది ఆయన వస్తుందిరా.
మరి సౌండ్ వస్తలేదు.
చూడు వస్తున్నా వస్తలే, బంద్ చేద్దాం రాకపోతే.
అరే ఇంకా 3 గుడ్లు ఉన్నాయి,
పెద్ద గుడ్డు.
అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి
అరే లిఖిత్,
బంటే పెరుగు తినరా? అరే పెరుగు మంచిదిరా.
ఏ తాగు.
అరే లిఖిత్, అరే నేను
అరే భయ్
అరే వద్దురా, అరే వద్దురా చెప్పు.
ఒకటి చెప్తావు. ఇగో నేను ఇప్పుడే చెప్తున్నా, ఓడి నిజం చెప్తారు, తీసుకునేటోళ్ళు ఉంటే తీసుకో.
చెప్పురా చెప్పురా.
నెక్స్ట్ challenge అయితే
ఏ వీటి బెదిరించే భయపడేటోళ్ళు ఎవరు లేరు.
ఎట్లా ఊరు రాబోతావు.
పిలిప్ పిలిప్ పుల్లి ఏం చేయలేదు. అరే చల్లగా ఉంటదిగా.
సో గాయస్ మనోడు
పిలి పుల్లిని ఏం
గట్టుందేమరా.
చల్ల చల్ల చల్ల. ఏ సుందరి సుందరి.
ఎట్లున్నావురా?
నాకు ఏర్పడతలే కానీ.
ఓ అరే వీడు మీద నువ్వు పట్టుకోరా, పట్టుకో, కొడుకు మీద పెట్టిండు.
ఏ ఇక వెళ్ళేదారు.
నాకు వచ్చినవేమరా అబ్బే.
ఓడిదారా.
అదే
సో గైస్ వీనికి revenge challenge ఇచ్చినట్లేదు, మా మీద కూడా revenge challenge అవుతుంది. అరే ఆవురా, చల్లటి నీళ్ళు, చల్లటి నీళ్ళు ఉంటాయి కదా, చల్లటి నీళ్ళు మీద పోసినాం అనుకో గజ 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 వణుకుతాడు.
అందుకనే బకెట్ తెచ్చా.
చెప్తున్నారా? చూపెట్టు వస్తుంది.
సూపియకు సూపియకు,
రే ముఖం పలిపోతుందా పడితే కింద చేతులు ఎక్కువ వెళ్ళలేదు కదా.
పోసే పోసే,
నీ ఇష్టం. నేను ఒక మాట చెప్పాను, ఒక మాట చెప్పాను.
చెప్పు చెప్పు చెప్పు.
అయ్యో నేను ఇప్పుడే చెప్తున్నా, ఇప్పటికైనా challenge పోయేది ఉంటే ఓడిపో.
ఇప్పుడు వనదుస్తాను.
అమ్మో అరే అయ్యో
ఇప్పుడు వేరే వేరే పోతారా? సుందరి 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 సుందరి.
అబ్బా రే దొరికి
రంబా.
వీనికి కొడుతుంటే నాకే అంత ఎటో అనిపిస్తుంది జిల జిల. అరే మంచిగా ఉన్నాయేమరా.
revenge అని చెప్పి సాగొడతారు రావాలి.
revenge challenge సంపుతున్నా.
నెక్స్ట్ అరే కాదురా ఇగో నెక్స్ట్ ఏం చేద్దామంటే అట్లా లావట్టుకొని పోయి పక్క పని నీళ్ళుని.
ఒకటి ఎక్కడికి ఏం జరిగినా.
నీకే కాదు నాకు ఎట్లా ఈ revenge challenge
అరే వీనికి revenge ఇచ్చినట్టు లేదురా, మనమే revenge తీసుకున్నట్టుంది. ఛీ, ఛీ, ఛీ.
రాకు.
ఇంకా మనకి పూసేది మస్తు ఉంది.
అమ్మో మొత్తం కంపు వాసన వస్తుంది చూస్తే.
చూసింది కదా.
అబ్బా ఏం చల్లగా ఉన్నాయిరా.
మీరు పోయి
సో గైస్ ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నా అంటే మనోనికి స్నానం అయితే ఆచరిస్తుండు.
పాపం వానికి చాలు.
అయ్యా చలి పెడుతుంది. అబ్బా NARENDER మరి గింత ఏ అద్దద్దు కదా. అయ్యో
ఇగో
ఇంకోసారి తినాలి, ఎట్లా తినాలో తెలుసుగా అయ్యా.
గి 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 ముద్ద చూడు, ఇగో గిల్లా.
ఏదిరా అది బర్రె రుచులకు.
అమ్మా చూడు చల్లగా ఉన్నాయి. అయ్యో
ఇప్పుడు చెప్పరా ఇంకేమన్నా
సో గైస్ మనోడైతే పోసుకున్నాడు, ఇక దెబ్బకు పోసుకు.
చెప్తున్నా కదా మీరైతే ఓడిపోరు, అప్పుడు ఉంటది మీకు. అరే జోబులో పోతలేదు, అరే జోబులో పోతలేదురా నీళ్ళు. గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
చేసినాడు.
అబ్బా అయ్యా
ఎట్లుందిరా? అరే
అరే వాసన వస్తుంది అంట.
ఏమంటారా ఆటలాడేది ఆడేది.
ఇగో కాదు. సో మనోడు ఎట్లా చేస్తుండు అంటే 20 నిమిషాల ఈ ఆట పిల్లని కోసినప్పుడు జెర్సీ ఇట్లా జెర్సీస్తుండు అట్లా.
అదే మంచిగా చెప్తున్నా, ఇప్పటికే పోయేటోళ్ళు ఉంటారని ఓర్రి.
లేకపోతే
ఇంకేం చెప్తారు కదా.
ఆ గుడ్ ఆ పెరుగు ప్యాకెట్ తీసుకో, పిండి తీసుకో, ఉరుకుదామని నెంబర్ వాడి.
అరే పడేసి
కానీ
ఎటు పోతావు?
నన్ను పోతా.
తాడు మా చేతుల్లోనే ఉన్నది, ఇంకా గుడ్లు ఉన్నాయి.
లేవా గుడ్లు అయిపోయినాయి.
అగో పక్క పని చూడు.
తెచ్చుకోమా గుడ్డు అయితే.
పో నువ్వే పో, మరి ఎటు తిరుగుదాం పో.
తెచ్చుకోమా గుడ్లు. నీకు దొరుకుతా.
భలే ఉన్నది. ఉరుకుతురా. దా దా మన వెనక పాలు.
ఆ పేరు ప్యాకెట్ తీసుకో.
గాయస్ మన గొర్రె పిల్ల పారిపోతుంది. నడువురా రే, వాడు ఉరుకుతాన్రా. ఒరే గొర్రె పిల్ల పోతుందిరా, గొర్రె పిల్ల పట్టురా. గొర్రె పిల్లకి తెలియదు ఎక్కువ రూటు, గొర్రె పిల్లకు రూటు తెలియదురా. గొర్రె పిల్ల దాచుకుంది. సో గైస్ మన గొర్రె పిల్ల అయితే దొరికింది.
ఉరకట్లేరు పిల్ల గిడికి. నేను ఒక్కడైనా కొట్టలే.
నువ్వు కొట్టాలా మరి సార్? దుద్దుతా దగ్గరికి వస్తే నీ వద్దు, వద్దు, అట్లా కొట్టు.
ఇగో. సో గైస్ మదోడు revenge challenge గమ్మత్ అనిపిస్తుందిరా నాకు. నేను చెట్టు కట్టేసేది ఉండేరా.
లే ఉరుకుతావారా? 2 నిమిషాలకు మాకు కనబడకుండా మూలకు పెడతాం. కనబడకుండా
పో. ఓకే, నీకు ఒక మంచి ఆఫర్ రే, బంపర్ ఆఫర్. మా కనబడకుండా ఒక నిమిషంలో ఎంత దూరం ఉరుకుతావు ఉరుకు.
కనబడితే
పక్కా.
పక్కా.
కథ వేరే ఉంటది.
ఇవేనే దొంగాటలు.
ఉరుకుమని చెప్పినాం.
ఉరకాలి, నెత్తి లాగిందనుకో వలిగిపోతుంది.
అదే కొడుతుంది ఒకటి.
సో గైస్ మన లాస్ట్ గుడ్డు వచ్చేసి మన కెమెరా పట్టుకున్న టైసన్ గారు అయితే కొడతాడట. చాలా ఊరు ఏమంటారు ఊహులతగా ఉన్నాడు.
ఉరుకుతాం కదా బెటే పో, అటే పంప.
ఏమని చేస్తలే.
వద్దు పాటే మెసేజ్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది.
అరే దీని మీద నీ స్పందన.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
నువ్వు ఎట్టున్నావే అమ్మతోడు.
ఇప్పుడు అటు జరిగింది నా పొద్దున. మరి నీ ఎట్లు తెలుసా, రేపు గుర్తుకపోతే చూసినావా నువ్వు అది? గెట్లా పోతున్నాడు.
చాలా గింత గల్లీ చేస్తారా మనిషి అన్నప్పుడు అయినా?
నువ్వు ఎట్లా చేస్తురా ఇక వెళ్ళటం
ఓ ఇంకా 10 ప్లాన్లు చెప్పు.
చెప్పిండు మాకు ఆల్రెడీ వాడే. సిఆర్లో వీడు ఎట్లున్నాడు తెలుసా, అమితాబ్ బచ్చన్ షారుఖ్ ఖాన్ కి తేడా లేకుంటున్నాడు, తెల్లగా మెరిసిపోతాడు. ముక్కులో కూడా ఏమైంది?
ఏ లాగలా కొట్టరా, లాగలా కొట్టు.
ఏ అందుకు నీ ఇష్టం, ఓడిపోయినప్పుడు నెక్స్ట్ నీకు ఉంటది మరి.
నోట్లో కొడతాడు ఉరికే.
A few moments later.
బా బా హైగా ఎయ్యిరా దీన్ని కట్టెనుకొని.
పాట పాడి తీసుకెళ్తారా?
పాట పాడు, డాన్స్ చేయి.
మాకు నచ్చాలి పాట, పాట మాకు నచ్చాలి.
మాకు నచ్చితే ఇచ్చి పెడతాం.
నీకు నచ్చే పాట ఏం పాడాలి?
నువ్వు పాడిన పాట మాకు నచ్చాలి.
బావలు సయ్యా, హే మరదలు సయ్యా,
నాకు తెలుసు, కొట్టడా ఇచ్చేటారు, కొట్టడా ఇచ్చే
ఏ ఇచ్చి పెడతాం రా, గట్లే ఉండదు, ఫేర్గా ఆడాలి. ఏదున్నా
చంపుతారు రగే చేతులు కూడా స్త్రీలేవు.
తీసేస్తాం రా, ఇటు
ఫ్రీగా ఉంటే నువ్వు పెండ ఇట్లా తీసుకొని మా మీద కలితే
తెలియదు అది ఎవరికి తెలుసు.
ఇది అంటున్నారు కదా
ఫస్ట్ ఆ పెండ క్లియర్ అవుతుంది, పెండ అయిపోయింది.
దా.
బురద మట్టి
దాన్ని మూస్తాడు బయటకు బాలాడి. నోట్లే నోట్లే రెడీ ఉన్నాడు.
ఓం ఓం అయ్యో ఓం బరింగి బక్క బయింది బక్క ఓం షాయ్ షాయ్ హాయ్ హాయ్. గాదానికి ఏమవుతుందిరా?
దుడ్డు
గుడ్డు పెండ చేతులు ముట్టుకొని నోట్లో కొడుతుర్రు అమ్మతోడు.
పోయింది చెక్క, పోయింది బక్క. అరే అభి ఎట్లా అనిపిస్తుంది revenge challenge? మళ్ళీ ఓడిపోతావా challenge లా?
ఎప్పుడు ఓడిపోయినా ఇట్లే ఉంటది ఇక.
ఓడిపోను ఓడిపోరు, అస్సలకి ఓడిపోరు,
ఓడిపోవా? ఓడిపోవా?
అస్సలకి ఓడిపోరు.
పెద్ద పెండలిలా బకెట్ అవుతుంది పెద్దది. సో ఇప్పుడు దాన్ని తీసుకొని వచ్చి వద్దాం. మీరు కూర్చోడా, లేకపోతే అప్పట్లోకి డైరెక్ట్ బాయిలా. ఒకవేళ వీడికి ఉరికిండు అనుకో, ఖచ్చితంగా మేము బాయిలో నొక్కేద్దాం. సో గైస్ ఇక్కడ కనబడుతుందిగా ఈ పాలకాయలు వచ్చేసి మొత్తం పెండ అయితే నింపుకొచ్చిన. సో ఇప్పుడు దీన్ని అయితే మంచిగా కలియబెడదాం. సో ఈ పెండ వచ్చేసి ఫ్రెష్ పెండ అయితే కాదు, దగ్గర దగ్గర ఒక వారం రోజులు మురిగిన పెండ, మొత్తం గబ్బు వాసన వస్తుంది తీసుకొచ్చేటప్పుడు. సో దీన్ని వచ్చేసి మనోని మీద అభిషేకం అయితే వేద్దాం. కనబడుతుంది ఎంత కరెక్ట్ కనబడుతుంది గైస్. ఇప్పుడు వీనికే ఎందుకు ఇంత ఎక్స్ట్రీమ్ తీసుకోపోయి ఇంత టార్చర్ పెడుతున్నాము అంటే, revenge challenge వద్దురా వద్దురా అంటే మమ్మల్ని జాబ్ కొట్టి revenge challenge పెడదాం, ఈ సిరీస్ తీసుకొద్దామని అన్నాడు. సో ఆ సిరీస్ ని మా కోసం చేసిండు.
మీకోసమే పెట్టిండు.
అంటే మేము ఏమైనా ఓడిపోతే ఎక్స్ట్రీమ్ తీసుకుపోయి ఇట్లా మేము ఎంత టార్చర్ పెడుతున్నామో వాడు అట్లా పెడదామని అనుకున్నాడు. బట్ అదే వాడు తీసుకున్న పొక్కల వాడే పడ్డాడు కాబట్టి వానికి తప్పలేదు ఇక. సో ఇది వాని మీద పోయొద్దు అనుకుంటే వాడు ఒక డాన్స్ పర్ఫార్మింగ్ చేసి మా ఇద్దరిని అయితే మెప్పియాలి. మెప్పిస్తే దీంట్లోకి ఏం ఆఫ్ అయితే పోతాం, లేకపోతే మొత్తం అయితే నెత్తి మీద పోతాం.
మొత్తం ఆఫ్ అంటే
Okay, now we are going to పాలాభిషేకం, పిండాభిషేకం.
సో ఇప్పుడు ఎప్పుడెప్పుడైనా ఆసన్నమైన సమయం అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి పాలాభిషేకానికి బదులుగా మేము పెండాభిషేకం అయితే చేయబోతున్నాం. సో వాళ్ళతోనైతే ఒక డీల్ అయితే కుదుర్చుకొని ఆ తర్వాత వద్దాం. చెప్పండి మిత్రమా.
అరే ఏమేమి తెస్తుర్రా మీరు అన్ని?
సో ఇప్పుడు మమ్మలను జరా అంతేటో ఉన్నది, వాసన వస్తుంది గబ్బు.
అత్తయ్య మరి వాసన.
అటు ఉండు, దూరములు దగ్గరకు వస్తే మీద వస్తా. సో గాయస్ ఇప్పుడు వచ్చేసి ఇంతమందికి అయితే చెప్పినా కదా, నీకు 2 టాస్క్లు అయితే ఇస్తారా. ఒక టాస్క్, 2 కాదు ఒకటే ఇస్తా. నువ్వు వస్తాయి మరి పెండ మీద ఈగ లేకపోతే ఇంకేమైనా వస్తాయా?
మనకి ఈగలు వస్తున్నాయా?
ఈ ఈగలు ఏడికెళ్ళి వస్తున్నాయి చెప్పన్నా? పొద్దున్న నేను గడు పోయినా, గడ చిట్టు పోయి వచ్చినాడా, ఆడికెళ్ళే వచ్చినాయి ఆ వాసనకు, ఆడంతా తిరిగినాయి.
అరే అయ్యో తాడేంద్ర మెడల చేతులు గట్టి కట్టేసిన కొంచెం కూడా అసలు అప్పంచి చూస్తుంది.
సో గాయస్ ఇప్పుడు వచ్చేసి అరే ఒక పాట పాడి డాన్స్ చేసి మెప్పి అట్లయితే నిన్ను వదిలేస్తాం రా. పెండ సగమే పోతాం, లేకపోతే మొత్తం పోతాం నెత్తి మీకెళ్ళి సహా.
ఏం పడవాడాలి?
మాకు తెలియదు, మీ ఏదన్నా ఒక పాట పాడి మమ్మల్ని మెప్పి
ఏం పడవాడాలి చెప్పాలి?
ఏదన్నా వాడు.
సగం
అరే నువ్వు 4 లైన్లు వాడినా సరేరా. సో మనోనికి వచ్చేసి శ్వాస అయితే అందడం లేదు, ఎందుకంటే ఇంత ముందుకు పిండి అయితే బుక్కిండు.
ముక్కలే కుచ్చురు లోపలేసి.
నీళ్ళు తాగుతా మరి, నీళ్ళు తాగుతా పోయి, నీళ్ళు తాగుతా.
నీళ్ళు ఉన్నాయి, అవి తాగమని తాత. నీళ్ళు ఏదన్నా ఒక పాట
చెప్పు ఏం పాట పాడాలి చెప్పు.
నీ బుద్ధినే వాడాలి, మేము ఇస్తాం.
బుద్ధునే వాడి కాళ్ళతో స్టెప్స్ అయ్యి చేతులతో అను స్వామి మొత్తం పాట మాకు నచ్చితే అది కూడా
సగమే పోతారుగా. మీకు ఏం పాట నచ్చుతుంది? పదే పాట పాడతా.
నువ్వు వాడిందే ఇస్తాం రా.
మాకా. సరే, అరే ఒక పాట చెప్పరా.
చిట్టి చిలుక మాట.
కాదు, బాహుబలి సినిమాలో అవంతిక వాళ్ళు వాడతారు చూసినావా?
చిట్చిల్కమ్మ కాదు, పాడు పచ్చబొట్టు పాట పాడు.
పచ్చబొట్టు వేసిన వాడేది పాడు.
పచ్చబొట్టు
ఇంతగానో వేసి పచ్చబొట్టు అంటే మరి బొల్లంతా బొచ్చేసి వీళ్ళు
ఉంటావా పీక్తావా?
ఏ అతడు పచ్చబొట్టు వేసిన పాటనే వాడాలి,
పచ్చబొట్టు పచ్చబొట్టేసిన పాడు పాడు
చేసిన ఆడానితో
నా లైన్ వాడాలి.
డాన్స్.
మంచి ప్రాయాలని పంచుకుంటా
డాన్స్ చేయరా.
ఏ డాన్స్, ఏ డాన్స్.
A few moments later.
పచ్చబొట్టేసిన పంచ ప్రాణాలతో కొట్టగుర్ర గుడ్లు గిరా మొత్తం ఒళ్ళంతా బొట్లేసిరు పచ్చబొట్టేడారా పంచి
పాడు.
అరే ఎవరి మీద నవ్వుతుంది ఎలా టైం పాస్ అవుతుంది ఎలా.
ప్రాయాలతో. ఉంటదిరా నెక్స్ట్ వీడియోలో రాను నీకుంటది.
ఇగో ఒక జర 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 అట్లే ఉండు. సో గాయస్ మనోని మీద చూడరు ఎన్ని ఈగలు అవుతున్నాయో. ఇగో చేతుల మీద ఇగో గబ్బు, ఇగో ఈగలు కనబడుతున్నాయో.
వాసన అయితే వస్తుంది.
ఆ గుడ్డు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కొలి.
వీంతో గింత కలిగి కాదు అనిపిస్తుంది.
ఇట్లున్నాడేం రా అరే వీడు.
పాడరా
చేసిర్రు.
పాట పాడు, వాన వాన వెలువై పాట పాడు.
పాడరా పాటవాడు.
వాన వాన వెల్లువాయే డాన్స్ కావాలి అరవి.
డాన్స్ చేయరా? డాన్స్ మరి లేకపోతే డాన్స్ పాడు.
ఎట్లా ఈ డాన్స్ ఎట్లా చేస్తారు విన్నాక?
ఎట్లా చేస్తే గట్లే.
వాన వాన వెల్లువాయే నాకు గులగుల పెడుతుందా ఇంకా మొత్తం
లేపు కాళ్ళు లేపు ఇట్లా.
అయ్యో వాన వాన వెల్లువాయే, వీని మొత్తం ఈపులా మొత్తం ఈగలాయే.
ఈగలున్నాయారా మొత్తం? ఈ
అవి పోయినా అవి ఎంత పోయినా పోతురు. గుళ్ళు పెడితే పురుగులు.
పురుగులా?
ఎన్నిసార్లు కొట్టిన చావని పామురా నువ్వు,
ఇప్పటికైనా నీ విధానం మార్చుకుంటావా లేదా?
ఏం మార్చుకోవాలి?
మార్రా.
మార్రా.
మైక్ ఇంకా ఉందా రా? ఏం మార్చుకోవాలి
సో గైస్ వీడిని ఇంతసేపు ఇక టార్చర్ పెట్టు కూడా కరెక్ట్ కాదు. సో వాడు ఆ పాటతోని వాడు మమ్మల్ని అయితే మెస్పరైజ్ చేయలేదు, అందుకోసమే వాడిని
పోతాం పోతాం అయితే
మేనేజ్
స్నానం అయితే చేపిద్దాం.
పాలాభిషేకం చేపిస్తా. దారా బేటే,
అనుకున్నారా వీళ్ళు?
కుసో
కూర్చో కూర్చుంటే
పెద్ద దానికారా కుసోకు సన్మానం చెప్తానంటే
కుసో కుసో కుసో.
మొక్కల మీద నుండి
కొమురం భీముడు కొమురం భీము
చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకొని మొక్కలు కావు. అరే మొక్కలు వేసుకుని చెప్పులు పెట్టరా, చెప్పులు వేసుకో, మొక్కల మీద కూర్చో. వాడు పెట్టి
కొమురం భీముడు ఉంటాడు చూడు. కొమురం భీముడు అయ్యా NARENDER
చల్లవనాయా?
అరే చెప్తున్నా కదా లిఖిత్ NARENDER నీ ఇష్టం నెక్స్ట్. అయ్యా
పాయింట్ మీద పోయిరా
అయ్యా అయ్యా
మొత్తమే.
మరి మంచిగా ఉంటే మంచిగానే అయిపోగా, ఎందుకు గెలికినావు నన్ను?
పంగ సచ్చినట్టుంది తాడి మీద.
సో గైస్ మనోనికి అయితే ఏమంటారు పెండాభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వీడిని ఎవడు స్నానం చేయని ఇప్పటితో revenge challenge అయితే క్లోజ్ చేసేద్దాం.
మొత్తం పెట్టారా?
ఎందుకంటే ఘోరంగా గబ్బు వాసన వస్తుంది, వానికి కూడా మొత్తం ఇరిటేషన్ అయితే వస్తుందట, అందుకోసమే క్లోజ్ చేసేద్దాం.
ఇవన్నీ కూడా చెప్పన్నా, ఇప్పటి నుంచి revenge అద్దిగా ఇంత ఘోరంగా
ఏ అస్సలు ఏ ఇంకా డబ్బులు వేసినా సరే ఏ ఏంది
ఇది మీరు రియాలిటీ ఇది.
సో
అందుకే
సో అందుకోసమే revenge challenge ఎందుకు కండక్ట్ చేసినాం అంటే ఎందుకోసమే. అరే ఎట్లా అనిపిస్తుంది revenge challenge?
revenge challenge? చిన్న రెండు గుడ్లు కొడతా అని చెప్పారు, రెండు గుడ్లు కొడతా అని చెప్పారు కట్టేసి. పిండేసుడు ఏంది పిండి ఇవన్నీ ఎప్పుడు తెచ్చారు అసలు?
చెప్పి చేస్తారా?
కానీ అయిపోయిందిగా, మీరు మీకు ఛాన్స్ ఇచ్చిన పెట్టుకోకురా అని. నెక్స్ట్ వీడియోలో ఉంటుంది మీకు.
గబ్బు నా కొనే గబ్బు అడగబ్బు.
నీకు ఎట్లా ఉండదు
ఎట్లా చేసిర్రు మంచిగానే ఎట్లుండట.
అరే మీరు మస్తు ఉన్నారు అయ్యో, గిడి చూడు ఇగో.
అరే వేరే అరే
అరే అన్నా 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 నువ్వు
అరే తీయకరా నువ్వు, అరే వాడు చూస్తారు.
అలా
చాలా వేరున్నావు అన్నా, నువ్వు వేరయ్యా.
మొత్తం
వీడియో కోసం ఇంత ఎత్తినట్టే వీనికి.
సో మనోడు వచ్చేసి చాలా టాలెంటెడ్ పర్సన్, అందుకోసం వీడియో కోసం ఏమైనా చేస్తాడు వాడు, ఊరేసుకోమని వేసుకుంటాడు.
గాయస్ వీని పేరు అభి, చెప్పేసి.
బాగా దుంకుతానా కానీ మేము వద్దాం.
ఇవరిదాకా నేను జస్ట్ ఫన్ కోసం నువ్వు నూకెత్తాను కదా, నేను దుంకుతా నేను దుంకుతా అన్నాడు. నేను వాడు దుంకుతా నూకబోతున్నాను, నేనేం వద్దని ఆపుతున్నా.
అయ్యా ఇప్పుడు ఇది ఎట్లా మీరే బయటతో నిల్లొచ్చి వేరు అజయ్ చలి పెడుతుంది.
దుంకాలి నువ్వే
ఆ బాయలు దుంకు.
బాయిలో దుంకొస్తారు, వాళ్ళ పాముంటాయి.
ఏ ఎందుకు తీరా రే, మంచిగా పోదాం, ఫ్రెష్ గా బోర్ నడుతుంది, దాని కింద తానం చేయి.
మిస్పేట్.
ఓకే, సో ఫైనల్ గా గైస్ ఇది ఈ రోజు revenge challenge. ఈ revenge challenge ఎట్లా అనిపిస్తుందో మీరు కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే కొంచెం వానికి కూడా ఎటో ఉన్నది, మాకు కూడా గబ్బు వాసన వస్తుంది నేను పక్కన నిలబడాలంటే. సో అందుకోసమే మరొక కొత్త వీడియోలో మరొక కొత్త revenge challenge అయితే కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye.
bye Bye. ఎట్లుందిరా బ్యూటీ?
మళ్ళా ఇగో మళ్ళీ ఎప్పుడైనా FoodChallenges లో ఎవడన్నా ఓడిపోయింది అనుకో, ఇంక్లూడింగ్ నేను కూడా సరే, వీడిని ఎంతైతే టార్చర్ పెట్టినామో ఏమన్నా ఓడిపోతే సరే ఏదైనా ఓకే, భయపడేది ఏం లేదు.
దీనికి డబ్బులు ఉంటాయి తెలుసు, నేను ఉంటా తెలుసు. సరే.
ఇంకెందుకు క్లోజ్ చేసేద్దాం, మరే పోయి తానం చేసేదా అడు వెళ్ళు. సో గైస్ మన బర్రెకైతే ఇప్పుడైతే తానం అయితే వేపిస్తున్నా. మన బర్రె బగ్గ బర్రె వచ్చింది బురదల. బర్రె తానం చేస్తుంది మంచిగా.